అస్మద్గురుభ్యో నమః. సృష్టి రచనకు సంబంధించి ఋగ్వేదము మండలము పది సూక్తం తొంభై మంత్రం ఐదులో వివరించబడినట్లుగా తస్మాత్ విరాట్ జాయత్ విరాజో అధిపురుష సా జాతో అత్యరిచ్యత్ పశ్చాత్ భూమి మదోపురః. తస్మాత్ విరాట్ అజాయత్ విరాజః అధి పురుషః సా జాతః అత్యరిచ్యత్ పశ్చాత్ భూమిం అధః పురః. తస్మాత్ దాని తర్వాత పరమేశ్వరుడు సత్యపురుషుడు శబ్దశక్తితో విరాట్ విరాట్ అనగా బ్రహ్మ అజాయత్ ఉత్పన్నమయ్యాడు. పశ్చాత్ దీని తర్వాత పురుష్ పరమేశ్వరుడు భూమి పృథ్వీలోకాలను కాల్ మరియు పరబ్రహ్మ యొక్క లోకాలను అత్యరిచ్యత్ సరి అయిన విధంగా రచించారు. అతః పిదప పురహం మిగిలిన చిన్న చిన్న లోకాలను సహా ఆ పూర్ణ పరమాత్ముడే జాతః ఉత్పన్నం చేశాడు అనగా స్థాపించాడు అని చెప్పబడింది. మంత్రం నాలుగులో తెలిపిన మూడు లోకాలని రచించిన పిదప పూర్ణ పరమాత్మ జ్యోతి నిరంజను ఉత్పత్తి చేశాడు. అనగా ఆ సర్వశక్తిమాన్ పరమాత్మ పూర్ణ పరమ పూర్ణ బ్రహ్మ కబీర్దేవ్ ద్వారానే విరాట్ అనగా బ్రహ్మ ఉత్పత్తి అయింది. ఈ ప్రమాణమే గి భగవద్గీత అధ్యాయం మూడు మంత్రం పదహైదులో కూడా వివరించబడింది. అక్షర పురుషుడు అనగా అవినాశి ప్రభువు ద్వారా బ్రహ్మ ఉత్పన్నం అయినాడు. ఈ ప్రమాణమే అథర్వణ వేదము కాండము నాలుగు అనువాకం ఒకటి సూక్తం మూడులో కూడా ఉంది. పూర్ణ పరమాత్మ ద్వారా బ్రహ్మ యొక్క ఉత్పత్తి అయినది. ఆ పూర్ణ బ్రహ్మయే భూమి మొదలగు చిన్న పెద్ద అన్ని లోకాల యొక్క రచన చేశారు. ఆ పూర్ణ బ్రహ్మ విరాట్ భగవంతుడు అనగా బ్రహ్మ కంటే కూడా పెద్దవాడు అనగా బ్రహ్మ యజమాని కూడా అవుతాడు అని చెప్పబడింది. మరలా ఋగ్వేదము మండలం పది సూక్తం తొంభై మంత్రము పదహైదులో సృష్టి రచనకు సంబంధించిన మరి ఒక శ్లోకము తెలుసుకుందాం. సప్తాస్యాన్ సంపరిదయశ్రీ సప్త సమిధ కృతాః దేవా యద్యజ్ఞ తన్వాన ఆబద్నం పురుషం పశుం. సప్త అస్య అసన్ పరిదయ త్రిసప్త సమిధ కృతాః దేవా యత్ యజ్ఞం తన్వానాః అబద్నున్ పురుషం పశుం. సప్త ఏడు సంఖ్య బ్రహ్మాండాలు, ఏడు సంఖ్య బ్రహ్మాండాలు మరియు త్రాసప్త ఇరవై ఒక్క బ్రహ్మాండాలు. కాల్వి సమిధ కర్మదండ దుఃఖీ రూపి అగ్నితో దుఃఖీ కృతాహ చేయునటువంటి పరిదయ గుండ్రటి పరిధి రూపంలో గల హద్దులో అసన్ ఆసీనుడై ఉన్నాడు. యత్ ఎవరైతే పురుషం పూర్ణ పరమాత్మ యొక్క యజ్ఞం విధానంగా ధార్మిక కర్మలు చేస్తాడో పశుం బలి తీసుకునే పశువు రూపీ కాల్ చెరలో కర్మబంధంలో బంధింపబడిన దేవ భక్తాత్మలను తన్వాన కాల్ ద్వారా రచింపబడిన అనగా వ్యాపింపజేసిన పాప కర్మ బంధన వల నుండి అబధ్నం బంధనరహితం అనగా విడిపిస్తాడు. అనగా బందిని విడిపించినటువంటి బంధ విముక్తి బందీ చోడ్ పుర పూర్ణ పరమాత్మ చేస్తాడు అని అర్థం. పరబ్రహ్మ ఏడు సంఖ్య బ్రహ్మాండాలు మరియు బ్రహ్మ ఇరవై ఒక్క బ్రహ్మాండాలు. దీనిలో అయితే గుండ్రటి పరిధిలో బంధింపబడిన పాపకర్మల అగ్నిలో కాలుతున్న ప్రాణాలకి ప్రాణులకి వాస్తవిక పూజా విధానం తెలిపి మరి సరి అయిన ఉపాసన చేయిస్తాడు. ఏ కారణం వల్ల బలి ఇచ్చినటువంటి పశువుల మాదిరిగా జన్మ మృత్యు కాలుడు తినడం కోసం తప్తశిలపై కష్టంతో పీడింపబడిన భక్త ఆత్మలను కాలుడిచే వ్యాపి వ్యాపితవలను ఛేదించి బంధనరహితమనగా బంధనం నుండి విడిపించి బందీచోడు ప్రమాణమే పవిత్ర యజుర్వేద అధ్యాయము ఐదు మంత్రం ముప్పై రెండులో ఉంది. కవిరం ఘారసి కబీర్ పరమేశ్వర్, పాపం యొక్క శత్రువు ఏ అవుతాడు అనగా బంధ విముక్తి కబీర్ పరమేశ్వరుడే అని చెప్పబడినది. మరి యొక్క సంచికలో ఋగ్వేదంలో చెప్పబడిన సృష్టి రచనకు సంబంధించిన శ్లోకం యొక్క వేద ప్రమాణ శ్లోకం యొక్క వివరణ తెలుసుకుందాం. హరి ఓం తత్సత్.